కప్పరూపాన్ని విడిచిన మునికాంత తన వృత్తాంతమును ఇలా గౌతమ మహర్షికి వివరించింది. మహాత్మా, నేను గోదావరి తీరంలో ఉన్న ఒక కుగ్రామంలో హరిశర్మ అనే బ్రాహ్మణుడికి కుమార్తెగా జన్మించాను. నా పేరు మంజుల. నా తల్లిదండ్రులు నన్ను చాలా గారాబంగా పెంచారు. అందుచేత కొంచెం పెంకితనం అలవాటైంది. నాకు యుక్త వయసు వచ్చింది. నా తండ్రి నా కోసం పెండ్లి కొడుకుల్ని వెతుకుతూ కావేరీ తీరంలో ఉన్న జ్ఞానానందుడనే మునికుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆయన చాలా నియమనిష్టలు కలవాడు, పరమశాంత స్వభావుడు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం.
నేను అత్తవారింటికి వచ్చాను. కొంతకాలం గడిచింది. మాఘమాసం వచ్చింది. తెల్లవారుజామునే నా భర్త లేచి నన్ను కూడా లేపి, ప్రియురాలా, మాఘమాసం వచ్చింది. ఈ నెల చాలా మహిమ కలిగింది. నేను నా చిన్ననాటి నుంచి ఏ సంవత్సరం వదలకుండా ఈ మాఘస్నానాలు వ్రతాలు చేస్తున్నాను. ఈసారి నుంచి నువ్వు కూడా ఉన్నావు గనక నాతో వచ్చి ఉదయాన్నే ఈ కావేరీ నదిలో స్నానం చెయ్యి. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్ష్యం విహాయ దాతవ్యం కోటిం త్వక్త జపం చరేత్ అని శాస్త్రవచనం. విస్తరిలో భోజనం చేసేటప్పుడు నూరు మెతుకులపాటి అన్నం విస్తరి చివర వదిలిపెట్టి లేవాలి. సహస్ర కిరణుడైన సూర్యుడు ఉదయించక ముందే నదిలో స్నానం చేయాలి. యాచకుని ఆకలి గుర్తించి వాడెలాంటి వాడైనా అన్నం పెట్టాలి. జపం చేసేటప్పుడు తావళంలో కొలుకుబోసులు లెక్కించకుండా జపం చెయ్యాలి అని ఆ శ్లోకానికి అర్థం. అంచేత సూర్యోదయానికి ముందే మాఘమాసంలో నదీ స్నానం చెయ్యాలి. స్నానమైన తర్వాత సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి వీలైతే నదీ తీరంలోనే లేదా ఇంట్లోనే శ్రీ లక్ష్మీనారాయణ పూజ చెయ్యాలి. తులసి తీర్థం పుచ్చుకుని మాఘపురాణం వినాలి. ఇలా మాఘమాస వ్రతం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది అని చెప్పాడు. నేను నాకున్న సహజమైన పెంకితనం చేత ఆయన మీద చిరాకు పడి మాఘమాస వ్రతాన్ని ఆయనను చాలా తీవ్రంగా దూషించాను. అంత శాంతమూర్తైన ఆయనకు వ్రతాన్ని నిందించగానే చాలా కోపం వచ్చి, మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి గృహస్థ ధర్మాలన్నిటినీ నాతో పాటు పాటించి నా వంశాన్ని ఉద్ధరిస్తావని నిన్ను పెళ్లి చేసుకుని తెచ్చుకున్నాను. నువ్వింత దైవ ధర్మ ద్వేషం కలదానవని నాకు తెలియదు. మాఘమాస వ్రతం నీకంత నీచంగా కనిపించిందా? ఇక నువ్వు నాతో ఉండడానికి పనికిరావు. నా మాటకు ఎదురు చెప్పి వ్రత నింద చేసినందుకు కృష్ణాతీరంలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో పెద్ద కప్పవై పడి ఉండు అని శపించాడు. నేను భయంతో వణికిపోతూ ఆయన పాదాల మీద పడి, నేను చేసిన అపచారాన్ని మన్నించండి, తిరిగి నాకు శాప విమోచనం ఎప్పుడవుతుందో దయచేసి చెప్పండి అని ప్రార్థించాను. ఆయన నా మీద దయతలిచి, గౌతమ మహాముని తీర్థయాత్రలు చేస్తూ కృష్ణా తీరానికొచ్చి కృష్ణానదిలో స్నానం చేసి అక్కడ నువ్వు ఉన్న రావి చెట్టు కింద కూర్చుని శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేస్తాడు.
ఆ మహాముని పూజను చూసిన ప్రభావం చేత నీకు మళ్లీ మానవ రూపం వస్తుంది అని శాప విముక్తిని అనుగ్రహించాడు. ఆనాటి నుండి ఈ రావి చెట్టు దగ్గరకు వచ్చి ఈ త్వరలో ఉండి మీ రాకు కోసం ఎదురు చూస్తున్నాను. ఎన్నాళ్ళు ఈ కప్పరూపంలో ఉన్నానో నాకు తెలియదు. ఈనాటికి తమ దర్శనం వల్ల తిరిగి మానవ రూపం వచ్చింది అంటూ మునికి నమస్కరించింది. గౌతమ ముని, అమ్మాయి, నీకు ఈ శాపం తగిలి వెయ్యేళ్లయింది. చాలా కష్టాలు పడి బ్రతికావు. నీ భర్త మళ్ళీ పెళ్లి మాట తలపెట్టక చాలా కాలం మహా తపస్సు చేసి చివరికి విష్ణులోకానికి చేరాడు. నువ్వు నీ భర్త మాటలు విని ఉంటే ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవి కాదు కదా. మాఘమాస వ్రతాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ భర్త నీ వలన తాను సుఖపడి వంశాభివృద్ధి చేసుకుని తరించాలనుకున్నాడు. కానీ అతని ఆశలన్నీ అడియాసలయ్యాయి. నీ మూర్ఖత్వాన్ని సహించలేక అతడు శపించాడు. మాఘమాసంలో ఉదయం స్నానం చేయమని నీ భర్త చెప్పాడు. కానీ నీవు కాదన్నావు. అందుకే నీటి స్పర్శ కూడా తగలని త్వరలో పడి ఉండమని శపించాడు. నీకు శాపం తీరే సమయం వచ్చింది కనుక నా ఎదుట పడ్డావు. పూజాధికాలన్నిటినీ చూశావు. తిరిగి మానవ రూపం ధరించావు. ఇది మాఘమాసం కాబట్టి మాఘవ్రతం చెయ్యి, అనంతమైన పుణ్యం లభిస్తుంది. వెంటనే కృష్ణానదిలో స్నానం చేసిరా. ఎవరైనా తెలిసిగాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, చతుర్దశి ఈ తిథులలో నదీ స్నానం, పూజా పునస్కారాదులు చేస్తే విష్ణులోకం సంప్రాప్తిస్తుంది. నువ్వు కూడా ఈ వ్రతం చేసి వైకుంఠధామంలో ఉన్న నీ భర్తను తిరిగి కలుసుకో అని బోధించగా ముని చెప్పిన మాటల్ని అక్షరాలా పాటించి మాఘవ్రతం చేసి వైకుంఠానికి చేరి అక్కడ విష్ణు సాన్నిధ్యంలో తన భర్తను కలుసుకుని ఆనందించింది. ఇది మాఘమాసంలో నదీ స్నానం చేస్తే వచ్చే పుణ్యం.
जालपालं कषत्कण्ठमालं शरच्चन्द्रभालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्भोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसचारुवक्त्रं भजेऽहं भजेऽहम्।
रमाकण्ठहारं श्रुतिव्रातसारं जलान्तर्विहारं धराभारहारं चिदानन्दरूपं मनोज्ञस्वरूपं धृतानेकरूपं भजेऽहं भजेऽहम्।